What is MMPI? What is MMPI? MMPI అంటే ఏమిటి? MMPI అంటే ఏమిటి? సో ఇక్కడ MMPI అంటే ఏమిటంటే ఇది ఒక మూర్తిమత్వ శోధిక, మూర్తిమత్వ పరీక్ష. దీన్ని ఏమంటారంటే మినిసోటా మల్టీఫేసిక్ పర్సనాలిటీ ఇన్వెంటరీ అంటారు. MMPI, Minnesota Multiphasic Personality Inventory శోధిక. So ముఖ్యంగా ఇది ఏంటంటే నాన్ ప్రొజెక్టివ్ టెక్నిక్స్, ప్రక్షేపకేతర పరీక్ష. మనకు తెలుసు మూర్తిమత్వ శోధికల లోపల ప్రక్షేపక పద్ధతులు ఉన్నాయి, అప్రక్షేపక పద్ధతులు ఉన్నాయి. Projective techniques, non projective techniques. ఇప్పుడు రుషాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్ కానివ్వండి, లేదా థిమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ కానివ్వండి, CAT children apperception test కానీ, ఇవన్నీ ప్రొజెక్టివ్ టెక్నిక్స్. అంటే మన లోపల ఒక ఉద్దీపన ఉంటుంది, ఆ అసందిగ్ధమైన ఉద్దీపన అందులో మనకు మనమే తాధ్యాత్మికం చెంది చేస్తాం, మనం మనలో భావాలను వ్యక్తం చేస్తాం, దాన్ని ప్రొజెక్టివ్ టెక్నిక్స్ అంటారు. కానీ MMPI ఏంటంటే non projective technique, Minnesota Multiphasic Personality Inventory. యాక్చువల్గా దీన్ని మామూలుగా ఎవరు రూపొందించారు అంటే హాత్వే మరియు మెక్లిన్లు, హాత్వే మెక్లిన్లు రూపొందించారు. ఇందులో ఏంటంటే 550 స్టేట్మెంట్స్ ఉంటాయి, ప్రవచనాలు ఉంటాయి. ప్రతి ప్రవచనానికి ఒక కార్డు ఉంటుంది. ఆ ప్రవచనాన్ని చదివి ట్రూ, ఫాల్స్ లేదా మనం చెప్పలేము అంటాం కదా, సత్యం, అసత్యం, చెప్పలేము అనే మూడు స్టేట్మెంట్లలో ఒక స్టేట్మెంట్ని ఎంపిక చేసుకోవాలి. సో ఈ కార్డ్స్ అన్నింటినీ మనకు మామూలుగా 10 విభాగాలుగా క్లాసిఫై చేయడం అనేది జరిగింది. సో ఇచ్చే స్టేట్మెంట్స్ను మామూలుగా ఏదైతే చదివిన తర్వాత వారు ఇచ్చే ఆన్సర్స్ని బట్టి మూర్తిమత్వాన్ని అంచనా వేయడం అనేది జరుగుతుంది. సరే, ఏదైనా మరొకసారి MMPI, Minnesota Multiphasic Personality Inventory, ఇది మూర్తిమత్వ శోధిక. సో ఇంతకుముందు చెప్పినట్టు ఇది నాన్ ప్రొజెక్టివ్ టెక్నిక్, అంటే అప్రక్షేపేతర పరీక్షగా మనం దీన్ని చెప్పుకోవడం అనేది జరుగుతుంది. So thank you for watching this short. Kindly subscribe for our channel. Thank you very much.